అస్మద్గురుభ్యో నమః. గోదారంగనాథుల దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనుర్మాసంలో చాలా డౌట్లు అడుగుతున్నారు, సందేహాలు. ఆ సందేహాలకి సమాధానమే ఈ వీడియో. కన్నెపిల్లలు ముఖ్యంగా ఈ ధనుర్మాస వ్రతం చేస్తారు. అంటే పెళ్లి కాని మగపిల్లలు కానివ్వండి, ఆడపిల్లలు కానివ్వండి. మరి అలాంటప్పుడు వాళ్ళు ప్రతిరోజు తలస్నానం చెయ్యాలా అంటే వాళ్ళు ప్రతిరోజు తలస్నానం చెయ్యక్కర్లేదు. ఇంతకు ముందు మనం వీడియోలో చెప్పుకున్నట్టుగానే మనకి అదే మొట్టమొదటి రోజు ఎలాగో తలస్నానం చేస్తాం, తర్వాత నుంచి ఆ వారంలో ఒక రోజు చేస్తాం కదా, ఏదో ఒక రోజు బుధవారమో శనివారమో అలాగే చేయిస్తే సరిపోతుంది తప్పితే ప్రతిరోజు తలస్నానం చెయ్యక్కర్లేదు. చన్నీళ్ళు అసలే చెయ్యక్కర్లేదు. కాబట్టి చక్కగా వేడి నీళ్ళతో స్నానం చేయొచ్చు. ఇక రెండో సందేహం రెండో సందేహం అయితే ఒక సోదరి పొద్దున్నే ఐదున్నర కల్లా, తెల్లవారుజామున ఐదున్నరకే ఉద్యోగానికి వెళ్ళిపోవాలట. అలాంటప్పుడు ఈ ధనుర్మాసము వ్రతము అవన్నీ ఎలా కుదురుతాయి అని అడుగుతున్నారు. ఇది చాలా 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 ముఖ్యమైనటువంటి ప్రశ్న. మరి పొద్దున్నే అంత పొద్దున్నే ఐదున్నర లేకపోతే ఆరు గంటలకు వెళ్ళిపోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఎలాగో స్నానం చేసేస్తారు కాబట్టి కాస్త దీపారాధన ఒక్కటే చేసుకుని నాకు ఇంతే శక్తి ఉందని చెప్పి నమస్కారం పెట్టుకుని సాయంకాలం ఇంటికి తిరిగి వస్తాం కదా, ఏదో సమయంలో వచ్చినప్పుడు ఆ పాసురం అయితే పాసురము దాని యొక్క అర్థాన్ని కనీసం విన్నా, అప్పుడు చదువుకున్నా, కనీసం ఒక్కసారి మననం చేసుకున్న అర్థాన్ని విన్నా సరిపోతుంది. అంటే మనకి శక్తికి మించి మనం ఏది చేయలేం కాబట్టి శక్తి ఉన్నంత వరకే మనం చేయగలం కాబట్టి. ఇక మూడోది ఏంటంటే బ్రహ్మచర్యం. మొన్నటిదాకా కార్తీక మాసం అయిపోయింది కదండి, ఇప్పుడు ధనుర్మాసము నియమాలు అంటున్నారు. ఇంట్లోనేమో మగవాళ్ళు ఒప్పుకోరు, మరి ఏం చేయమంటారు? ఎటువంటి పరిస్థితులలోనూ ఇంట్లో మగవారిని ఇబ్బంది పెట్టి మాత్రం బ్రహ్మచర్యం చెయ్యొద్దు. ఖచ్చితంగా చక్కగా దాంపత్య జీవితాన్ని పాటించండి, ఏమీ దోషం లేదు. ఎందుకంటే భర్తకి ఇబ్బంది కలిగించే పరిస్థితి రానివ్వకండి. మీకుగా మీ ఆయన కూడా సహకరిస్తే సరే, లేని పక్షంలో బ్రహ్మచర్యం మాత్రం పాటించిన అవసరం లేదు. మీ సంసారాన్ని మాత్రం పాడు చేసుకోవద్దు. సంసారం సంసారమే, ఈ వ్రతం వ్రతమే, అలాగే చెయ్యండి. కొన్నాళ్ళకి ఆ భగవంతుడే తోపిస్తాడు ఆయనకి కూడా. అంతేగాని సంసారాన్ని పాడు చేసుకోకండి, దాంపత్యాన్ని స్వీకరించండి, పర్వాలేదు. ఇక తర్వాత నాలుగోది మాంసాహారం. మాంసాహారం ఎవరైతే వ్రతం చెయ్యాలి చేస్తున్నారు అని అనుకుంటున్నారో వాళ్ళు తినకండి మాంసాహారం. మాంసాహారం అయితే ఈ వ్రతం చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తినకండి.
ఇంట్లో కనుక వండవలసి వస్తే ఇంట్లో మరి తప్పదు కాబట్టి ఇంట్లో వండండి. కానీ ఆ బట్టలతో మాత్రం పూజ కానీ లేకపోతే వ్రతం కానీ చేయకండి. బట్టలు మార్చేసి స్నానం చేసి అప్పుడు మీరు పూజ చేయండి. ఆఖరికి భగవంతుని యొక్క ప్రసాదంగా పులగం ఏదో చేస్తాం కదా, పొంగలి, ఆ పొంగలి కూడా ఆ బట్టలతో వండద్దు అనమాట. మరి ప్రతిరోజు తల స్నానం చెయ్యాలా మాంసాహారం వండినా కూడా అంటే చెయ్యక్కర్లేదు. ఇది మరి ప్రతిరోజు ఇంట్లో మాంసాహారం వండవలసి వచ్చిందనుకోండి, ప్రతిరోజు కనుక తలస్నానం చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఆ బట్టలు మారిస్తే సరిపోతుంది. మీరు తినడం మానేయండి. ఇంట్లో భర్తకి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగనివ్వద్దు. లేకపోతే రోజు గొడవలో లేకపోతే ఇంకోటో ఇంకోటో రకరకాలుగా వస్తాయి. తర్వాత తలస్నానం అన్నది ఎవ్వరూ కూడా ప్రతి రోజు చన్నీళ్ళ స్నానం చెయ్యక్కర్లేదు, ఎవరూ కూడా తలమించి స్నానం చెయ్యక్కర్లేదు. ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన సందర్భాలలో తప్పితే మిగతా అన్ని రోజులు కూడా చెయ్యనే అక్కర్లేదు. ఆ ధనుర్మాస ఆ తమిళ తిరుప్పావై ఆ పాసురాలు నోటికి వస్తాయి రాకపోతాయి, మనకి డిస్క్రిప్షన్లోనూ ఉంటాయి. తర్వాత మీకు నిన్న కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను, మీరు వినండి. విని హాయిగా ఆ గోదా తల్లిని, రంగనాథుడిని, లేకపోతే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని, లేకపోతే ఆ సీతారాముల వారిని ప్రార్థించండి. మీ వ్రతం చెయ్యండి, ఫలితం మాత్రం వస్తుంది. ఆండాళ్ తల్లి ఇదే విషయాన్ని పాసురాలలో చెప్తారు. మీరు ప్రతిరోజు పాసురం యొక్క అర్థం వినడానికి ప్రయత్నం చేయండి. కనీసం అర్థం విన్నా, అర్థాన్ని మననం చేసుకున్న సంపూర్ణ ఫలితాన్ని ఇచ్చేస్తారు ఆండాళ్ తల్లి. ఆ విషయం మనకి పాసురాల్లో చెప్తారు. ఏ పాసురం వింటే ఏ ఫలితం వస్తుంది అన్న విషయాన్ని కూడా మనకి ముందు ముందు మనం రాబోయే పాసురాల్లో చూద్దాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.